అమ్మో ఎంత పెద్ద కారు మా శకులు కూడా ఇలాంటి కారులోనే వచ్చేదక్క అరే ఆవిడ మన ఇంట్లో వస్తున్నారా రావే గంగా తారా చాలు ఎవరే అమ్మాయిలు బొమ్మలా ఉన్నారు పొరుగురు నుంచి ఉద్యోగం కోసం వచ్చారు ఈ అమ్మాయి పేరు శ్రీదేవి నా పేరు లలిత మా తల్లి పేర్లు కూడా ముచ్చటగా ఉన్నాయి గంగాదేవిని నా స్నేహితురాలు చిన్నప్పటి నుంచి ఒకటిగా తిరిగా ఒకటిగా పెరిగాం రావే కూర్చో ఇప్పుడు కూర్చోండి పిచ్చి తల్లి ఏమైంది దొంగు ఆ ఇప్పుడు కూర్చోండి మర్యాద మన్నన బాగా తెలిసిన వాళ్ళే ఏం చదువుకున్నావమ్మా బిఏ పాస్ అయ్యాను ఆహా నువ్వు బిఎస్సి అగ్నికల్ అదేనండి పొలాల దినే చదివండి ఓ ఆ చదువు నువ్వే చదివావా నేను కాదు మా ఆయన నా తల్లి అక్క నువ్వు అమ్మగారితో మాట్లాడుతుండు ఆయా మరి మీ స్నేహితులకి అంత పెద్ద కారు బోల్డ్ నగలు ఉన్నాయి కదా మరి ఆవిడ చేతిలో బోల్డ్ ఉద్యోగాలు కూడా ఉన్నాయా ఉండే ఉంటాయి ఆయా ఆయా ఆవిని అడిగి మా అక్కకు ఉద్యోగం మా ఆయనకు ఉద్యోగం మా బావగారికి ఉద్యోగం నువ్వుడంటే మూడు అడిగే చాలు మా గంగని ఎప్పుడూ ఏది అడగలేదు కానీ అమాయకంగా నువ్వు అడిగే చూస్తుంటే మీ గురించి తప్పకుండా అడుగుతున్నా మా మంచి మాకు ఉద్యోగాలు వచ్చేశాక నీకు చిరిగిన చీరలు ఈ పాడుకొంప పాడుకొంపేయమొద్దు ఏ అలాగే మరి వెళ్దామా వెళ్దాం రా వాళ్ళు లౌజుల్లా అంటే ఆడపిల్లలు ఈ మధ్య కాలంలో ఇంత మంచి పిల్లలు మీ కంపెనీలో చేరుండరు పైగా పల్లెటూరు వాళ్ళు ఏ గొడవలు కేసులు ఉండవు ధర పలికించుకోవడానికి ఎన్ని కబుర్లైనా చెప్పొచ్చు ఇంత ఓడలాంటి కారులో నువ్వెప్పుడైనా ఎక్కావా ఆ పిల్లల్ని ఏ గుడుస్తున్నానో అమ్మితే ఎంత ధర వస్తుందో నీకు తెలుసుగా పెద్ద కంపెనీకి అమ్ముతున్నానని పెద్ద పెద్ద మాటలొద్దు వాళ్ళిద్దరికి ఎంత కావాలి పదివేల అసలు వెయ్యి మొహం ఎప్పుడైనా చూశావా ఏమిటి నీ ఉద్దేశం రెండు వేలిస్తాను ఇద్దరిని పంపించేసేయి ఆశలికి పోతే నీకు దమ్మిడి దక్కనివ్వను పైగా అమ్మాయిలిద్దరూ నా చేతలో ఉంటారు బెదిరిస్తున్నావా పోలీసులకు నీ విషయం చెబితే కత్తి నీ గుండెల్లో ఉంటుంది జాగ్రత్త డ్రైవర్ కారావు నీలాంటి చాలా మంది దగ్గర కొన్నాను గీర్వాణ వద్దు నీ తాహతకి రెండు వేలే ఎక్కువ ఏమంటాం నీ మొహం మీద ఇంకో కంపెనీకి పదిహేను వేలకు అమ్ముతాను అప్పుడు కలుద్దాం మీ అమ్మగారి కారుని వాడా అంటున్నారు నేను తొట్టి అంటున్నాను ఈ విషయం దానికి చెప్పు వస్తాను సరోజిని తెలుసు దాని దగ్గర ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు వాళ్ళిద్దరు నాకు కావాలి అవసరం అయితే సరోజిని మీరు అన్నట్టే దాన్ని రేపేస్తాం మేడం ఏంటి దౌర్జన్యం ఎక్కడ అమ్మాయిలు వాళ్ళ రేటు గంగతో చెప్పాను డబ్బిచ్చి తీసుకెళ్ళండి రై దీనికి డబ్బు కావాలట పాపం ఇవ్వరా Tarpani! Tarpani! <Susurra> సంసారంలో సత్యాగ్రహాలు జరిపిన తతులారా సమ్మెలలో సాధింపులలో సత్యభామలారా అంగారులేడిని కోరాదా పసులకు దూరం అయ్యారా సీతలే సావిత్రీ మాతలేగుణాలమతి తమయ శ్రీమతులే ఐనా మధ్య శ్రీమతులే పక్షం వచ్చిన పతివ్రత పక్షం వచ్చిన పతివ్రత మన ఊనియర్ మెంబర్లే సార్ మన ఊనియర్ మెంబర్లా మరి అలా ఆ ఆ వచ్చేవాళ్ళు ముగ్గురు మరో ముగ్గురు వెళ్ళండి రా சேப்னா அப்படியே இதுக்கு மூடோ நம்பர் நோக்கணும் மூடோ நம்பர்

నా స్పెషల్ క్వాలిటీ బ్రెయిన్ ని రేసుగురంలా పరిగెట్టించి ఆలోచించగా ఆలోచించగా ఇది ఆత్మహత్య కాదు అని అర్థమవుతుంది నాకు ఆత్మహత్య అయితే ఈ పులో కట్టేలాగే పడుతుంది సార్ ఇదొక మగ చెప్పు పైగా సింగిల్ చెప్పు అంటే హంతకుడికి ఒకే ఒక్క కాలు ఉందనమాట కుంటివాడు కుంటి కాలుతోనే ఇంత దారుణమైన మర్డర్ చేశాడు అంటే వాడు చాలా డేంజరస్ ఫెలో అయి ఉండాలి సార్ పక్కింటి వాళ్ళు సార్ చూడండి ఇక్కడ ఒక హత్య జరిగింది మీకు తెలుసు కదా చూడండి ఎంత రక్తమో దీని మీద మీ అభిప్రాయం ఏమిటి మాకేం తెలియదు రాత్రి మాత్రం చావు కేక వినిపించింది ఐసి అసలు ఎవరెవరు ఇంట్లో మీ అమ్మాయి ఒక్కతే రెండు రోజుల క్రితం ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకురావడం చూసాం ఆడవాళ్ళ ఓ కుంటివాడు కూడా వచ్చిందలే నాకు తెలియదు నేను చూసింది ఆడపిల్లల్ని వాటి సాక్ష్యం ఉన్నదేమో మగ చెప్పు లోపలికి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు మొత్తం కన్ఫ్యూజన్ గా ఉంది అసలే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది చిన్న చిన్న కేసులు కూడా క్లిష్టం అయిపోతుంటే ఈ కన్ఫ్యూజన్ చూసి అమెరికా రష్యా వాళ్ళు ఏమనుకుంటారు చాలా కేర్ఫుల్ గా సోదా చేస్తాను మై వీళ్ళిద్దరా వీళ్ళిద్దరి పక్కన ఇంకో ఇద్దరున్నారే అయితే హంతకుడు ఒక్కడు కాదు ఇద్దరు కాదు మొత్తం నలుగురు ఈ ఇద్దరు ఆడవాళ్లు చాలా మంచి వాళ్ళు అనుకుని చిన్న సందేశం ఇచ్చి వదిలిపెట్టాను వీళ్ళ వెనకాల ఇంకో ఇద్దరు అన్నమాట చూస్తుంటే ఇదేదో అంతరాష్ట్రీయ ముఠా అనిపిస్తోంది నాకు ఎస్ ఎస్ వీళ్ళ కావలసింది సందేశాలు కాదు సంఖ్యలు బంధిస్తాను అవసరమైతే పేపర్ లో ప్రకటించినా సరే బంధించేస్తాను వీళ్ళని పాపం వీపులో బలంగా దిగబడిపోయింది కత్తి ఆ సమయంలో నేను రక్షించుండే వాడిని చూడండి ఇక్కడ ఎవరు మందు నిష కాకపోతే వాళ్ళని చూసిన తర్వాత కూడా తీసుకురాకపోవడం ఏంటి ఎలా తడుతుంది మందు పట్ల ఉన్నారు కదా వాళ్ళకి సాయం చేస్తానని చెప్పి తీరా వాళ్ళ కనపడిన తర్వాత కూడా తీసుకురాలేదని ఏ మొహం పెట్టుకొని చెప్తారండి ఎందుకు అలా దిగులుగా ఉన్నారు మీ మొగ్గుడు పెళ్ళాల ఫోటోలు ఇందులో వేశారేమిటి మీ వాళ్ళిద్దరూ ఒక ఆడదాన్ని హత్య చేశారా మీరిద్దరూ దొంగల దొంగలముటా నాయకులా మాకేం పర్వాలేదండి కానీ మా వాళ్ళు హత్య చేశారంటే ఇందులో ఏదో గందరగోళం ఉందండి మీరేం దిగులు పడకండి మా నోళ్ళు ఊళ్ళోనే ఉన్నారు కనుక మీతో పాటు నేను మా యూనియన్ మెంబర్లు రంగంలోకి దిగి వాళ్ళు ఎక్కడున్నా పట్టుకుంటాం మీ మీద ఉన్న కేసులు కొట్టించేస్తాం మీతో పాటు మీ ఫ్యామిలీస్ ను కూడా పంపకపోతే నా పేరు కొండలు రావే కాదు ఏం కావాలండి డుపుతోన్న వాళ్ళు ఏం తినాలో తెలియదండి బోండా దోశ తీసుకురాత కొంప మునిగింది ఏమైంది ఆయాన్ని హత్య చేశామని పోలీసులు మనల్ని వెతుకుతున్నారట పిచ్చి వాళ్ళు పాప ఏం తెలియదు నువ్వు ఒక్క మాట చెప్తే చాలే ఇదంతా వెర్రిబాగుల పోలీస్ ఇన్స్పెక్టర్ పనే ఉంటుంది మెదడు టోపీలో ఉంటుంది ఆయనకి ఆ టోపీ ఎప్పుడు చేతిలో ఉంటుంది మరి లలిత ఆ ఇన్స్పెక్టర్ వచ్చాడు వాడు పిచ్చివాడు తలంచుకో చాలా బాగుంది అక్క హంతకురాలు హంతకురాలు పోలీస్ పోలీస్ మరి మేమే పోలీసులు కదా ఫాలో మీ మర్యాదగా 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 నుండి

పోయారు నువ్వేమిటే ఎంత చక్క అతుకుపోయావు ఇటే వెళ్ళింటారు సార్ అంతకురాళ్ళు అటు వెళ్ళే అవకాశం లేదు ఎఫరెట్ గా ఇటు వెళ్ళి ఉంటారు కమా ఇది ఇంట్లో ఉన్నంత చెప్పి ఎందుకొక్కమ్మా ఈదురు పడిందంటే ఊరుకొకైపోద్ది దీన్ని లాక్ వెళ్ళి మా డ్యూటీ ఇది ఇంట్లో ఉన్నంత చెప్పి ఎందుకొక్కమ్మా ఈదురు పడిందంటే ఊరుకొక అయిపోద్ది దీన్ని లాక్ వెళ్ళి మా డ్యూటీ అబ్బాయిలు గాని అమ్మాయిలు గాని సెపరేట్ గా గాని జాయింట్ గాని మీకు కనిపించారా నిజం చెప్పండి లేకపోతే అరెస్ట్ చేస్తాను అండి స్పాట్ కనిపించారండి ఇప్పుడు ఇటువైపు వెళతారు ఐసి

పట్టు విక్రమార్కులు ఉన్నాడు తమ్ముడు ఈ కోతిని వాళ్ళ మీద వదిలేదా బా ఐడియా నేను చెప్పించు